ప్రిఫరెన్సెస్, ప్రాధాన్యతలు. భారతదేశపు పరిపాలనా విధానంలో ప్రాధాన్యతలకు అత్యంత స్థాయిలో ఏర్పడము మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ సీఎంలు, పిఎంలు లేనటువంటి, ఏక వ్యక్తి ప్రాధాన్యత లేనటువంటి పరిపాలనా విధానంతోనే ప్రతి ఒక్కరి యొక్క స్థిరత్వాన్ని నిలబెట్టగలుగుతాం. ఎందుకంటే ఇక్కడ అనేక రకాలైనటువంటి కులాలు, మతాలు, జాతులు, వర్గాలు, ప్రాంతాలు, భాషలు, ప్రతి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు ప్రతి ప్రాంతానికి, ప్రతి వర్గానికి వేరువేరుగా ఉన్నాయి. ఇటువంటి ప్రాధాన్యతలు కలిగినటువంటి, ప్రాముఖ్యాలు కలిగినటువంటి సమాజము ఇక్కడ ఉంది. ఎవరైతే పాలకులు ఉంటారో మెజారిటీ పద్ధతిలో నడిచేటువంటి ఏ విధానము, మద్దతు పద్ధతిలో నడిచేటువంటి విధానం ఎప్పుడైతే మనము తొలగించి వాటి స్థానంలో ఒక ఎటువంటి ప్రాధాన్యతలు లేని, వ్యక్తి ప్రాధాన్యతలు లేని, సీఎం పిఎం అనేటువంటి ప్రాధాన్యతలు లేనటువంటి, వ్యక్తి ప్రాధాన్యతలు లేనటువంటి పరిపాలనా విధానంతోనే మనము ప్రతి ఒక్కరి యొక్క అన్ని కులాలు, మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు, అన్ని ఆచారాలు, వ్యవహారాలు లో ఉన్నటువంటి ప్రజల యొక్క స్థిరత్వాన్ని, వ్యక్తిత్వాన్ని నిలబెట్టగలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందే తప్ప, ఎవరైతే మెజారిటీతో, ఎవరైతే మద్దతుతో ఇతర వర్గాలను, ఇతర కులాలను, మతాలను వర్గీకరించి పరిపాలనను ఏర్పాటు చేసుకుంటారో వారే జీవితాంతము తరతరాలుగా కొనసాగేటువంటి అవకాశము ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ ఏర్పడినటువంటి ప్రాధాన్యతల, మద్దతుల, ప్రాముఖ్యాలను పక్కన పెట్టి, సీఎం పిఎం అనేటువంటి వ్యక్తి ప్రాధాన్యతలను పక్కన పెట్టి, ఎప్పుడైతే అందరి సహజత్వం కొరకు, విశ్వసిద్ధత కొరకు, నిజం కొరకు పరిపాలనా విధానాన్ని ఏర్పాటు చేసుకుంటావో, పరిపాలనా విధానము స్థిరత్వంతో, వ్యక్తిత్వంతో, సాధారణ గుణంతో ఏర్పాటు చేసుకుంటావో అటువంటి పరిపాలనా విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఎటువంటి ప్రాధాన్యతలు ఎవ్వరికీ కూడా లేనటువంటి సిస్టమ్ను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరము, విధానంను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరము ప్రతి ఒక్కరికి ఉంది. సమాజంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు, అన్ని వర్గాలు కూడా సహజమైనటువంటి, విశ్వసిద్ధమైనటువంటి, నిజమైనటువంటి మనస్తత్వాలను ఏర్పాటు చేసుకొని ఎటువంటి వక్రీకరణలకు గురి కాకుండా స్థిరత్వాన్ని ఏర్పాటు చేసుకొని, వ్యక్తిత్వాన్ని ఏర్పాటు చేసుకొని, సాధారణ గుణాన్ని ఏర్పాటు చేసుకొని అటువంటి విధానానికి, వ్యక్తి ప్రాధాన్యతలు లేనటువంటి విధానానికి ఆహ్వానం పలుకుతారో, మనస్తత్వాలను ఏర్పాటు చేసుకుంటారో, సహజమైనటువంటి మనస్తత్వాలను, విశ్వసిద్ధమైనటువంటి మనస్తత్వాలను, నిజమైనటువంటి మనస్తత్వాలను ఏర్పాటు చేసుకుంటారో అప్పుడు మాత్రమే ఇక్కడ కొన్ని వర్గాలు ఆక్రమణలను ఆపగలుగుతారు. కొన్ని వర్గాలకు మాత్రమే ప్రాధాన్యతలు ఏర్పాటు కాకుండా చూడగలుగుతారు. కొన్ని వర్గాలకు అన్యాయం జరగకుండా కూడా చూడగలుగుతారు. అటువంటి మనస్తత్వాలను ఏర్పాటు చేసుకోలేనటువంటి పక్షంలో తరతరాలుగా ఇదే వ్యవహారాలు నడుస్తూ ఉండడంతో ఏ ఒక్కరి యొక్క స్థిరత్వాన్ని, వ్యక్తిత్వాన్ని, సాధారణ గుణాన్ని కూడా నిలబెట్టేటువంటి అవకాశము లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సీఎం, పిఎంలు అన్నటువంటి ఏక వ్యక్తి ప్రాధాన్యతలు కలిగినటువంటి పరిపాలనా విధానాన్ని, ఎన్నిక విధానాన్ని పూర్తిగా విడనాడినప్పుడే సమాజం సక్రమంగా నడుస్తుంది తప్ప, లేకపోతే ఎవరు ఆక్రమించేది వాళ్ళు ఆక్రమించుకుంటూ ఉంటారు, ఎవరు ఆక్రమింపబడేటువంటి వారు ఆక్రమింపబడుతూనే ఉంటారు. మనం చూసాము, డెబ్బై ఐదేళ్ల చరిత్రలో, స్వాతంత్ర చరిత్రలో ఏ ఒక్కరు కూడా సరైనటువంటి మనస్తత్వాలను కొనసాగించలేదు, సహజమైనటువంటి పరిస్థితులు కొనసాగలేదు. అన్నీ కూడా అసహజమైనటువంటి, విశ్వసిద్ధత లేనటువంటి, నిజం లేనటువంటి వ్యవహారాలతోనే సమాజం నడుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సమాజం మారేటువంటి అవకాశమే లేదు. ఆర్థిక పరిస్థితులు కానీ, సాంఘిక పరిస్థితులు కానీ, సామాజిక పరిస్థితులు కానీ ఎప్పుడు కూడా మారినటువంటి పరిస్థితి మనస్తత్వాలలో లేదు, సమాజంలో లేదు. Thank you. నా రిప్రజెంటేటివ్ srkmurthy.